ఓం శాంతి. 16/7/1969. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మధుబన్ నివాసి గోపకులు అనగా పాండవులతో అవ్యక్త బాప్దాదా యొక్క అవ్యక్త ఆత్మిక సంభాషణ. ఈరోజు ఎందువలన ఆహ్వానించారు? కలయికకి పిలిచారా బాబాను కలవడానికి, లేక ఇంకేదైనా లక్ష్యం ఉందా? మీరందరూ మీ సంఘటనలోకి దేని కొరకు వచ్చారు? మధుబన్ నివాసి పాండవులు ఏ లక్ష్యంతో ఇక్కడ కలిశారు? బాప్దాదా అయితే మీ అందరి పరివర్తన సమారోహణం కోసం వచ్చారు కనుక పరివర్తన సమారోహానికి వచ్చారు. బట్టీలో ఎందువలన కూర్చున్నారు? పరివర్తన కోసం. ఇప్పుడు ఆశ చాలా మంచిగా ఉంది, పరివర్తన కావాలి అని. అందరి మస్తకంలో ఆత్మ సితార కనిపిస్తుంది కనుక ఈరోజు పరివర్తన సమారోహంలో కలుసుకుంటున్నారు. పరివర్తన యొక్క కోరిక అందరిలో చాలా మంచిగా ఉంది, ధైర్యం కూడా ఉంది. ఈరోజు బట్టి చార్టులో ఇది కనిపిస్తుంది. ఈ గోపకుల పరివర్తన ఉత్సాహము ద్వారా, ఈ పాండవుల పరివర్తన, గోపకులు అంటే పాండవులు, ఈ ఉత్సాహం ద్వారా మీకేం కనిపిస్తుంది? ప్రకాష్ మణి దాదీని బాబా అడిగారు. మేఘాలను చూసి వర్షం వస్తుంది అని తెలుస్తుంది కదా, అలాగే ఈ పరివర్తన ఉత్సాహం చూసి మీరేమని భావిస్తూ ఉన్నారు? ఈ పరివర్తన ఉత్సాహము ఏమి గ్రహింపునిస్తుంది? ఇప్పుడు ప్రత్యక్షత యొక్క సమయం సమీపంగా ఉంది అని ఈ పరివర్తన యొక్క ఉత్సాహం గ్రహింపు ఇస్తుంది. మొదట ప్రత్యక్షత జరుగుతుంది, తర్వాత ఈ సృష్టిపై స్వర్గం వస్తుంది కనుక ప్రత్యక్షత యొక్క గ్రహింపునివ్వండి. వర్తమాన సమయంలో ప్రతి ఒక్కరూ తమ తమ ప్రత్యక్షతలని ప్రత్యక్ష రూపంలోకి తీసుకువస్తున్నారు. మొదట గుప్తంగా ఉండేవారు. సూర్యుని వెలుగులో సితారాలు దాగి ఉంటాయి. సూర్యుడు మరో దిశకు వెళ్ళినప్పుడు నక్షత్రాల వెలుగు కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు జ్ఞాన సూర్యుడు వ్యక్త శరీరం వదిలి అవ్యక్తవతనంలో నిల్చున్నారు కనుక వ్యక్త దేశంలో సితారాల యొక్క మీ మెరుపు కనిపిస్తుంది. బ్రహ్మబాబా పైనకి వెళ్ళిపోయారు, ఇప్పుడు మీ మెరుపు కనబడాలి. మొదటి కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఒకరినొకరు గ్రహిస్తున్నారు కదా. ఒక్కొక్క నక్షత్రంలో ప్రపంచం ఉంది అంటారు కదా, కానీ ఒక్కొక్క నక్షత్రంలో ఏ ప్రపంచం ఉందో తెలియదు. ఈ ఆకాశ సితారాలలో ప్రపంచమేమీ లేదు. కానీ ఈ భూమిపైన ఉండే చైతన్య నక్షత్రాలైన మీరు ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క ప్రపంచం ఉంది. మీ ప్రపంచం యొక్క సాక్షాత్కారం అవుతుందా? కొద్ది సమయంలో మీ అందరి సంగమయుగం యొక్క సంపూర్ణ రూపం చూస్తారు.
సంగమయుగం యొక్క సంపూర్ణ రూపం ఏమిటో తెలుసా? శక్తులు మరియు పాండవుల రూపం. ఈ సంగమయుగం యొక్క సంపూర్ణ స్వరూపం ఇప్పుడు ప్రత్యక్ష రూపంలో అందరికీ అనుభవం అవుతుంది. మీ ప్రజలు, భక్తులు ఎవరో తెలుస్తుంది. ప్రజలు సమీపంగా వస్తారు మరియు భక్తులు అంతిమంలో మీ పాదాలపై పడతారు. ప్రతి ఒక్క నక్షత్రంలో ఏదైతే రాజధాని లేక ప్రపంచం ఉందో అది ఇప్పుడు ప్రత్యక్షం అవుతుంది. ఎప్పుడైతే అది ప్రత్యక్షం అవుతుందో అప్పుడు అందరూ ప్రభు అని మహిమ చేస్తారు. ఇప్పుడు ఆ సమయం సమీపంగా రానున్నది. అందువలన ఇప్పుడు త్వరగా పరివర్తన తీసుకురావాలి. మీరు రచయిత కదా. రచయిత ఎలా ఉంటే రచన అలా ఉంటుంది. రచయితకు తన రచనపై ధ్యాస ఉండాలి. ఈ సమయంలో బాప్దాదా కూడా సంతోషిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిలో స్నేహము మరియు ధైర్యం ఉంది. కేవలం బీజం కాదు, కానీ బీజం యొక్క ప్రత్యక్ష ఫలం కనిపిస్తుంది. ఆ ప్రత్యక్ష ఫలం చూసి సంతోషిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఫలం వెలువడుతుందో దానిని చాలా జాగ్రత్తగా సంభాళించుకోవాలి. మీరు కూడా ఈ ఫలాన్ని సంభాళించుకోవాలి. ఎందుకంటే ఈ ఫలాన్ని బాప్దాదాకు స్వీకరింప చెయ్యాలి. కానీ మాయ అనే పక్షి కొట్టేయకుండా జాగ్రత్త పడాలి. ఫలం మగ్గుతున్నప్పుడు పక్షి దానిని తినేయడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. అలాగే ఇక్కడ కూడా మాయ మీ ఫలం తినడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. కానీ మీరు ఎవరి కోసం ఫలం ముగ్గిస్తూ ఉన్నారు కనుక చాలా జాగ్రత్తగా సంభాళించుకోవాలి. ఇప్పుడు ఫలం వచ్చింది, కానీ పూర్తిగా పక్వానికి వచ్చినప్పుడు స్వీకరిస్తారు. అంతవరకు సంభాళించాలి. ఫలం సంపాదించడానికి ఏం చేస్తారు? దానికోసం మీ దగ్గర ఏం సాధన ఉంది? ఫలం కొంచెమైనా ఎంగిలైపోతే అది స్వీకరించబడుతుందా? ఇప్పుడు ఆశ చాలా మంచిగా ఉంది. అందరి మస్తకంలో ఆత్మిక సితార కనిపిస్తుంది. కానీ దానితో పాటు వెనువెంట మీ మస్తకంలో ఏం కనిపిస్తుంది? ఆశ సితార మెరుస్తూ బాప్దాదాకు కనిపిస్తుంది. కానీ ఈ సితార ముందుకి మేఘాలను రానియకూడదు, లేకపోతే సితార దాగిపోతుంది, మాయా మేఘాలు. ఈ ఆశ నక్షత్రం మెరుస్తూ కనిపిస్తుంది. దీనిని పాలన చెయ్యాలి. ఎప్పుడైనా కానీ ఏ కార్యములైనా స్థూలంగా అయినా సూక్ష్మంగా అయినా ధైర్యాన్ని ఎప్పుడూ వదలకూడదు. పరస్పర స్నేహం స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడు పాండవులకు జై జైకారాలు వస్తాయి.
ఇప్పుడు అప్పుడప్పుడు కొంచెము, అప్పుడప్పుడు కొంచెం వస్తున్నాయి. జై జైకారాలు వచ్చినప్పుడు నాటకం సమాప్తి అయిపోతుంది. అప్పుడు మీ అందరి అవ్యక్త స్థితి యొక్క జెండా దూరం నుండే కనిపిస్తుంది. మీ అందరి అవ్యక్త స్థితి ఏకరస స్థితి యొక్క జెండా మొత్తం ప్రపంచానికి ఎగురుతూ కనిపిస్తుంది. ఈరోజు ఏదైతే ఈ పరివర్తన యొక్క ప్రతిజ్ఞ కంకణం కట్టుకున్నారో దానిని అవినాశిగా ఉంచుకోవాలి. కంకణం తీయకూడదు. ఏదైనా కంకణం కట్టుకుంటే ఆ కార్యం సఫలమయ్యేంత వరకు అది తీయకూడదు. అలాగే ఈ కంకణం కూడా ఎప్పుడూ తీయకూడదు. మున్ముందు చాలా మంచి దృశ్యాలు చూస్తారు, కానీ ఆ దృశ్యాలు మీ పరివర్తనని సమీపంగా తీసుకొస్తాయి. మీ విలువ కూడా మీకు తెలుస్తుంది. మీ విలువ తెలిసినప్పుడే మీకు నష వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క విలువ ఉంచుకుంటూ ఉన్నారు. ఇప్పుడు భావం తారుమారు అవుతుంది. ఏదైనా వస్తువు క్రొత్తగా వచ్చినప్పుడు మొదటి భావం కొద్దిగా పైకి కిందికి అవుతుంది, తర్వాత నిర్ణయం అయిపోతుంది. అలాగే మీ విలువ ఇప్పుడు ఇంకా తెలియలేదు మీకు. అప్పుడప్పుడు చాలా విలువైన వారిగా, అప్పుడప్పుడు తక్కువగా భావిస్తున్నారు. కానీ యథార్థంగా ప్రతి ఒక్కరి విలువ ఏమిటి అనేది ఇప్పుడు త్వరలో తెలుస్తుంది. ఇక్కడ మధువనంలో కూర్చున్నారు. సృష్టి మొత్తంలో మధువనం ఎలాంటిది? అంతటిలో మధువనం అనేది బాగా చాలా ప్రేమతో తయారు చేసిన షోకేస్. షోకేస్లో చాలా మంచి మంచి వస్తువులు పెడతారు. అన్నింటికంటే ఉన్నతమైన వస్తువులు పెడతారు. కనుక మధువనం మొత్తం ప్రపంచానికే షోకేస్. ఆ షోకేస్లో అమూల్య రత్నాలైన మిమ్మల్ని పెట్టారు. మేము మధుబన్ షోకేస్లో అమూల్య రత్నాలు అని మీకు తెలుసా? షోకేస్లో వస్తువులపై చాలా ధ్యాస ఉంటుంది అందరికీ. మీరందరూ కూడా షోకేస్లోని ముఖ్య రత్నాలు. ఒక విషయం స్మృతి ఉంచుకుంటే షోకేస్ను అలంకరించగలరు. ఏ కర్మ నేను చేస్తాను, నన్ను చూసి ఇతరులు చేస్తారు. ప్రతి ఒక్కరూ నేను ఒంటరిగా లేను అని భావించాలి. నా ముందు వెనుక మొత్తం రాజధాని ఉంది. నా ప్రజలు, నా భక్తులు అందరూ నన్ను చూస్తున్నారు. నేను ఒంటరిగా లేను అని భావించాలి. ఒంటరిగా చేసే పనికి అంత ఆలోచన చెయ్యరు. ఇప్పుడు మిమ్మల్ని మీరు మీ ప్రజలు భక్తుల మధ్యలో ఉన్నట్లు భావించాలి. అందరూ మిమ్మల్ని అనుసరిస్తారు. సెకండ్ సెకండ్ ఏదైతే అడుగు వేస్తున్నారో ఆ సంస్కారాలు మీ ప్రజలలో భక్తులలో నిండుతూ ఉంటాయి. ఎలా అయితే తల్లికి గర్భం వస్తే ఎంత సంభాళించుకుంటారు, ఎందుకంటే తల్లి ఏం చేస్తే ఏది తింటే అది పిల్లలలో నిండుతుంది. మీరందరూ కూడా ఇంత ధ్యాస పెట్టుకోవాలి. ఏ కర్మ నేను చేస్తానో నన్ను చూసి నా ప్రజలు మరియు ద్వాపరయుగం నుండి కలియుగం వరకు భక్తులు అలా తయారవుతారు. మందిరం కూడా నాకు తగ్గట్టే తయారవుతుంది. విగ్రహం కూడా అలాగే తయారవుతుంది. మందిరం యొక్క స్థానం కూడా అలా లభిస్తుంది. అందువలన సదా మేము ఒంటరిగా లేము అనే లక్ష్యం పెట్టుకోండి. మాస్టర్ రచయితతో పాటు రచన కూడా ఉంది. తల్లి తండ్రి ఒంటరిగా ఉండి ఏం చేసినా కానీ తమ రచన పిల్లలను చేస్తారు. అదే రచన అయినా వారు చేస్తారు. మీపై బాధ్యత ఉంది అని భావిస్తే బాధ్యత ద్వారా సోమరితనము మరియు బద్ధకము సమాప్తి అయిపోతుంది. ఏమి బాధ్యత? ఏ కర్మ మీరు చేస్తారో అదే ఇతరులు చేస్తారు. ప్రతి ఒక్క సితార తమ ప్రపంచాన్ని పరిశీలించుకోవాలి. కొందరికి చిన్న ప్రపంచము, కొందరికి పెద్ద ప్రపంచం ఉంది. సమారోహం జీవితం అంతా స్మృతి చిహ్నంగా అవ్వడానికే చేస్తారు. సమారోహంలో గుర్తుగా ఏదో ఒకటి ఇస్తారు కదా. బాప్దాదా ఏమిస్తున్నారు? గుర్తుగా బాప్దాదా విశేషంగా రెండు విషయాల బహుమతి ఇస్తున్నారు. శిక్షణ లభించింది కదా. ధైర్యము మరియు స్నేహము వదలకూడదు. బహుమతి ఏమిస్తూ ఉన్నారు? ఒకటి, ఒకే సంలగ్నతలో ప్రతి సమయము ఉండాలి. మాకు ఒక్కరు తప్ప రెండవ వారు ఎవ్వరూ లేరు. ఒకటి. రెండవది బాబా ఇచ్చేది పొదుపుతో ఉండాలి. ఒకరి స్మృతి మరియు పొదుపు, ఈ రెండు బహుమతులు. పొదుపు అంటే సమయం, సంకల్పాలు ఇలాంటివి. ఈ రెండు బహుమతులు ఈరోజు సమారోహానికి ఇస్తున్నారు. ఎవరు ఎంత మిమ్మల్ని ఆకర్షింపచేసినా బాబా తప్ప రెండవ వారు ఎవ్వరూ లేరు. ఇది మనస్సు యొక్క విషయం మరియు పొదుపు అనేది కర్మకి సంబంధించిన విషయం. కనుక మనస్సు మరియు కర్మన రెండు మంచిగా ఉంటే వాణి కూడా మంచిగా మధురంగా ఉంటుంది. ఈ రెండు విషయాలు విశేషంగా ధ్యాసలో ఉంచుకోవాలి. సాకార బాబాలు ఒకే సంలగ్నత మరియు పొదుపు ఉండేది. అందువలన ఏ మంత్రం వినిపించారో తెలుసా? తక్కువ ఖర్చు ఎక్కువ ఫలితం. పొదుపుతో పాటు ఈ మంత్రం కూడా మర్చిపోకూడదు. పొదుపు ఉండాలి వెనువెంట. ఎంత పొదుపుయో అంతగాని విశాల హృదయం కూడా ఉండాలి. విశాల హృదయంలో పొదుపు ఇమిడి ఉండాలి. దీనినే తక్కువ ఖర్చు ఎక్కువ ఫలితము అంటారు. మీరందరికంటే ఎక్కువ భాగ్యశాలి ఆత్మలు ఎందువలన? ఎవరి ఇంటికి ఎక్కువ అతిథులు వస్తారో వారు చాలా భాగ్యశాలి అంటారు కదా. కనుక మీరు కూడా ఎక్కువ భాగ్యశాలి ఆత్మలు, ఎందుకంటే ఎక్కువ అతిథులు మీ దగ్గరకు మధుబన్కు వస్తారు. కానీ ఆతిథ్యం మంచిగా చేయాలి. ఇక్కడ మీ ఇల్లు మధుబన్ మొత్తం అతిథులతో నిండిపోయేలా ఆతిథ్యం చేయాలి. మీ ఆతిథ్యం వారిని సదాకాలిక అతిథులుగా చేయాలి. బాప్దాదా సాకారంలో చేసి చూపించారు. ఒకరోజు ఆతిథ్యం ద్వారా పూర్తి జీవితం యొక్క అతిథి అవ్వాలి. ఇలా ఆతిథ్యం చేయాలి. వీరినే తండ్రి ప్రత్యక్షం చేసే పిల్లలని అంటారు. ఈ క్లాసులో అందరికంటే ఎక్కువ పురుషార్థి ఎవరు? మొదటి నెంబర్ ఎవరు? ఒకరికంటే ఒకరు మంచిగా ఉన్నారు. ఇది అద్భుతం.
ఈ గ్రూపులో అందరూ మొదటి నెంబర్ తీసుకున్నారు. ఎందుకంటే కొందరు ఒక విషయంలో విశేష పురుషార్థం చేశారు, కొందరు మరో విషయంలో చేశారు. అందువలన అందరూ మొదటి నెంబరే. ఈ గ్రూపు వారు మొదటి నెంబర్ అనే ముద్ర వేసుకున్నారు. ఈ మొదటి నెంబర్ ముద్రను మర్చిపోకూడదు. ముఖ్యంగా 4 విషయాలు మర్చిపోకూడదు. 1 శిక్షణ, 2 సావధానము జాగ్రత్త, 3 ముద్ర, మరియు 4 ఒకరినొకరు ముందు పెట్టుకొని ఉన్నతి పొందడం. ఈ 4 విషయాలు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఓం శాంతి.